ఓం నమ శివాయ. హాయ్ అండి, అందరికీ నమస్కారం. న్యూమరాలజీ అంటే న్యూమరాలజీలో టాప్ నెంబర్ 9 నెంబర్ అండి. ఈ 9 నెంబరు ఎంత మంచిదో అంత చెడ్డది కూడా. న్యూమరాలజీ గురించి చెప్పాలి అంటే మీ పేరులోని అక్షరాలను కలిపి కూడేటప్పుడు 8 నంబర్ల వరకే కూడటం జరుగుతుంది, 9వ నెంబర్ కూడకూడదు. ఇది ఎందుకని అంటే దీన్ని గాడ్ నెంబర్ అని అంటారు. ఇది దేవుని సంఖ్య అని, అంటే ఇది ప్రొటెక్ట్ చేసేటువంటి నంబరు అని. ఈ నంబరు పేరులో మాత్రమే మనం చూడట్లేదు, కానీ వెహికల్స్ పరంగా చూస్తే నంబర్ 9 ఎక్కువ మంది తీసుకుంటారు. దేవుని సంఖ్యగా చెప్పబడుతుంది కాబట్టి న్యూమరాలజీలో ఈ 9 నంబర్ ఉన్న వాళ్ళు ఆర్థికంగా బాగుంటారు. ఒక మంచి భగవంతుడు సపోర్టు, ఏ పని చేసినా బాగా కలిసి వస్తుంది. ఈ 9 నంబర్ ఉన్న వాళ్ళు లైఫ్లో ఎదుగుతారే తప్ప డౌన్ అయ్యే పరిస్థితి ఉండదు. అంత చక్కటి భవిష్యత్తు భగవంతుడు ఇస్తాడు. అంటే ఉదాహరణకి 9, 18, 27 తేదీల్లో పుట్టిన వాళ్ళు, 9వ నెలలో పుట్టిన వాళ్ళు కూడా, సెప్టెంబర్లో పుట్టిన వాళ్ళకు కూడా ఇది వర్తిస్తుంది. అట్లాగే ఈ 9 నంబర్ అనేది ఎంత మంచి ఫలితాలు ఇస్తుందో అంత చెడ్డ ఫలితాలు కూడా ఉన్నాయి. ఉదాహరణకి అజారుద్దీన్, క్రికెట్ ప్లేయర్ అజారుద్దీన్ కొడుకు 9 నంబర్ కారులోనే యాక్సిడెంట్లో చనిపోయాడు. నారాయణ విద్యా సంస్థలో నారాయణ గారి కొడుకు 9 నంబర్తోనే చనిపోయినాడు. తెలంగాణ కోమటిరెడ్డి వెంకటరెడ్డి మినిస్టర్, ఆయన కొడుకు కూడా 9 నంబర్లోనే చనిపోయాడు. వాస్తవంగా 9 నంబర్ కనుక పడకపోతే దాంట్లో ఏ ఒక్కరూ మిగలరు. 9 బాగుంటే మాత్రం చాలా బాగా కలిసి వస్తుంది, బాగోకపోతే మాత్రం అధపాతాళానికి తొక్కేస్తుంది. కాబట్టి 9 నంబర్ని మీ జాతకానికి సరిపడినట్లుగా చూసి ఉపయోగించుకుంటే మాత్రం ఎక్సలెంట్ లైఫ్ ఉంటుంది. మీ జాతకాన్ని చూపించుకుని, మీ డేట్ ఆఫ్ బర్త్ని చూపించుకుని దాన్ని బట్టి మీకు అనుకూలంగా ఉంటేనే 9 నంబర్ పెట్టుకోండి. వాస్తవంగా న్యూమరాలజీ అని అంటే సాంఖ్యశాస్త్రము. ఈ సాంఖ్యశాస్త్రము కపిలుడు అనేటువంటి మహర్షి రచించాడు. ఇది మన హిందూ సాంప్రదాయం నుంచే ఈ సాంఖ్యశాస్త్రం అనేది పాశ్చాత్యులకు వెళ్ళింది. వాళ్ళు ఏమి అంటే ఒక్కొక్క అక్షరానికి డబుల్ ఏ లేదంటే 2-3 ఈలు పెట్టడం లేదా హెచ్లు కలపటం, ఇట్లా ఓవెల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కలుపుతున్నారు. కలిపి పేరు మార్చినంత మాత్రాన అది పూర్తిగా ఫలితాన్ని ఇవ్వదు. ఆగస్టు 22 పుట్టిన వాళ్ళు చాలా మంది ఉన్నారండి. చిరంజీవి అని పేరు పెట్టుకుంటే అందరూ చిరంజీవిలాగా అయిపోతారా? ఇక్కడ గమనించాల్సింది ఏమంటే మీ జాతకంలో గనక గొప్ప రాజయోగం ఉంటే మాత్రమే మీరు రాణించగలుగుతారు. ఆ గొప్ప రాజయోగం లేకపోతే అది రాణించడం జరగదు. ఆ రాజయోగం ఉందా లేదా అనేటువంటిది ప్రతి జాతకంలోనూ ప్రధానంగా 3 గ్రహాలు ఉంటాయి. ఈ 3 గ్రహాలే మీ జాతకాన్ని నడిపిస్తాయి. 9 గ్రహాల్లో 6 గ్రహాలు దాదాపుగా అంతగా ఉపయోగపడవు.
ఈ మూడు గ్రహాల్లో మాత్రం ఏ ఒక్క గ్రహం ఉపయోగపడినా మీ జీవితం మారిపోతుంది. వీటికి ఇంకొక ప్రధానమైనవి కూడా యోగాలు. ఆ యోగాలు కూడా గొప్ప బలం ఉంటుంది. అట్లాగే అంతకన్నా మంచి బలం దశకు ఉంటుంది. మీకు ఏ దశ నడుస్తుందో ఆ దశకి సంబంధించినటువంటి వృత్తులు చేసిన వాళ్ళు రాణిస్తారు. అంటే కొత్తగా ప్రారంభించేవాళ్ళు, ఇదివరకు చేస్తున్న వాళ్ళు ఆ వృత్తులకు సంబంధించినటువంటివి ఏదైనా కొంచెం యాడ్ చేసుకోవటం. ఇప్పుడు శని దశ నడుస్తుంది అంటే ఐరన్ కలిసి వస్తుంది, స్క్రాప్ బిజినెస్ కలిసి వస్తుంది, సిమెంటు, బ్రిక్స్, మట్టి, ఇసుక, కంకరు ఇట్లాంటివి చేయొచ్చు. అట్లా ప్రతి గ్రహానికి సంబంధించిన వృత్తులు ఉంటాయి. ఆయా వృత్తులు చేస్తే మీరు చాలా బాగా సంపాదిస్తారు. మీకు ఏలినాటి శని ఉన్నా, అష్టమ శని ఉన్నా, అర్ధాష్టమ శని ఉన్నా, రాహుకేతు దోషం ఉన్నా, గురు దోషం ఉన్నా, గురు అష్టమ దోషం ఉన్నా, అర్ధాష్టమ దోషం ఉన్నా, ఏ రకంగా అయినా కూడా మీకు దశ మీ జీవితాన్ని మార్చేస్తుంది. ఆ దశకు సంబంధించిన వృత్తిని మీరు ఎంచుకుంటేనే మీ జీవితం మారుతుంది. మీరు ఏదో ఒక వృత్తి చేస్తున్నారు, ఆ వృత్తిలో కలిసి రావడానికి కూడా ఆ దశకు సంబంధించినటువంటి దేవతామూర్తిని ఆరాధిస్తే బాగా కలిసి వస్తుంది. మీరు ఏ జాబ్ చేసినా, ఏ వృత్తి చేసినా, ఏ పని చేసినా మీ దశానాథుడు ఎవరు, ఆ దశానాథుడికి అధిదేవతామూర్తి ఎవరు అనేది చూసి వాళ్ళకి ఆ దేవాలయానికి వెళ్ళటం, ఆ మంత్రజపం చేసుకోవటం లాంటివి చేస్తే మీరు అద్భుతంగా రాణిస్తారు. న్యూమరాలజీ, ఆస్ట్రాలజీ కూడా కలిపి చెప్పటానికి గల కారణం ఏమంటే, నేను 6 సబ్జెక్టులు చూస్తానండి. వాస్తు, జ్యోతిష్యము, న్యూమరాలజీ, హస్త సాముద్రికము, అంగ సాముద్రికము, ప్రశ్న శాస్త్రం. కాబట్టి దీంట్లో భాగంగానే న్యూమరాలజీ. న్యూమరాలజీ అంటే వాస్తవంగా ఒక విషయం చెప్తాను. రవితేజ అని అంటే రవి తేజస్సు కలిగి అభివృద్ధిలోకి వస్తున్నాడు, సక్సెస్ అవుతున్నాడు అని. తేజస్సు అంటే మనకు తెలిసిందే కదా, ఒక అద్భుతమైనటువంటి సక్సెస్. అట్లాగే చిరంజీవి అని అంటే చిరకాలం జీవించువాడు. చంద్రశేఖర్ అంటే కె చంద్రశేఖర్, ముఖ్యమంత్రి గారు, కేసీఆర్ గారు. అది చెప్తే చంద్రశేఖరుడు ఉద్బలిస్తున్నాడు. మీనింగ్ బాగుంటేనే న్యూమరాలజీ అండి, అక్షరాలు మారిస్తే న్యూమరాలజీ కాదు. అట్లాగే విజయశాంతి, విజయ అనేటువంటి పదం ఉంటే సక్సెస్ అవుతారు. అట్లాగే జయప్రద, జయసుధ, జయ జయ జయలలిత, వీళ్ళు జయాన్నే పొందుతారు. ఆ పేరులో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి బలమైన సంఖ్యలు, అట్లాగే ప్రధానమైనటువంటి మన తెలుగు సాంప్రదాయ ప్రకారం ఉచ్చరించే విధానం చాలా బాగుండాలి. జయ జయ అనేటువంటి పదం చాలా బాగా రాణిస్తుంది. రాజశేఖర రెడ్డి గారు ఒక పాట పెట్టున్నవాడు ఆయన ఎలక్షన్లో, ఆ ఎలక్షన్తో ఆయన చాలా బాగా గెలిచాడు. ఆ పదం ఏమి అని అంటే జయహో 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 అనే ఒక సాంగ్ వచ్చిండేది. అది సక్సెస్ని ఒక మంచి పొజిషన్ చూపించింది. అట్లాగే ఏమి అని అంటే ఆ ఉచ్చరించేటువంటి విధానం, దానికి అనుసంధానంగా ఉన్నటువంటి ఆ సంఖ్యలు కూడా ప్రధానం.
ఈ న్యూమరాలజీ ఎలాంటిదంటే, ఒక ఆయన టీవీలో చెప్తున్నాడండి, రామ అనే పదంలో దోషం ఉందంట, అందుకే రాముడు అరణ్యానికి వెళ్ళాడంట. ఏమండి, దేవుడికి లింక్ కూడా పెట్టేస్తే ఎట్లాగండి? ఆయన లీలలు ఎన్నో చేస్తాడు, శివుడు కానీ, విష్ణువు కానీ, రాముడు కానీ, కృష్ణుడు కానీ. ఆ లీలలను కూడా దీంట్లో జ్యోతిష్యాన్ని కలిపేసి ఇంకో రకంగా భావించడం కరెక్ట్ పద్ధతి కాదు. రామ అనే పదాన్నే ఎంతో గొప్పగా చెప్పుకొచ్చాడు వ్యాసుడు కానీ, వశిష్ఠుడు కానీ, సప్తఋషులు రామ అనే పదానికి పవర్ ఎంతో గొప్పదని చెప్పారు. మీరు స్వతహాగా రామ అనే పదాన్ని ఉచ్చరించండి. రామ అనే పదం ఎక్కడి నుంచి వస్తుందో తెలుసా అండి? హృదయనాదం, అది హృదయం నుంచి వస్తుంది. అది ఉచ్చరించిన వాళ్ళకి మనశ్శాంతి కలుగుతుంది, ప్రశాంతత ఏర్పడుతుంది. న్యూమరాలజీ అయినా ఆస్ట్రాలజీ అయినా దశకి లింక్ పెట్టి గనక మీ జీవితాన్ని నడిపించుకుంటే అద్భుతమైన సక్సెస్ వస్తుంది, బ్రహ్మాండంగా సంపాదించుకుంటారు. జీవితాంతం కూర్చొని తినగలిగినంత స్థిరపడేటువంటి పరిస్థితులు కూడా ఆ దశాఫలాన్ని మీరు అనుసరించి ఆ దేవతామూర్తిని కూడా కొలుస్తూ ఉంటే సక్సెస్ అవుతారు. Thank you.